అల్లు అర్జున్ గురించి వీడియో చేయమని చాలామంది జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అడిగారు నన్ను. కానీ నేను యాక్చువల్గా అల్లు అర్జున్ గారి మీద నాగబాబు గారు ఒక ట్వీట్ చేసినప్పుడు అది అల్లు అర్జున్ గారి కోసం కాదు, సుంకర దిలీప్ కోసం, తర్వాత విజయవాడ పోతిన మహేష్ కోసం, ఇటువంటి వ్యక్తుల కోసం తప్పితే అల్లు అర్జున్ కోసం కాదని చెప్పి నేను చాలా వీడియోస్ అది లక్షల మంది చూశారు. కానీ ఇప్పుడు ఏంటంటే నేను చేసేవాడిని కాదు, కానీ ఎంతమంది కోరిక మీద అల్లు అర్జున్ మామగారు చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడిన తీరును బట్టి ఆయన పవన్ కళ్యాణ్ గారిని ఆయన మాటలు వెనక్కి తీసుకోవాలని అన్న మాటకి నేను వీడియో చేస్తున్నానండి. అసలు అల్లు అర్జున్ ఎవరు? అల్లు అర్జున్ అల్లు రామలింగయ్య గారి మనవడు, అల్లు అరవింద్ కొడుకు. అది ఎవరైనా ఇప్పుడు చెప్తారు. అంటే రక్త సంబంధం కావచ్చు, లేకపోతే ఏదైనా కానీ జరిగేది అది. కానీ గంగోత్రి సినిమాలో అల్లు అర్జున్ని ఎలా పరిచయం చేశారు? అల్లు రామలింగయ్య గారు మనవడిగా పరిచయం చేశారా? కాదే. అల్లు అరవింద్ కొడుకుగా పరిచయం చేశారు? కాదే. ఎలా చేశారు? చిరంజీవి గారి మేనల్లుడిగా పరిచయం చేశారు. ఇది సత్యం. కానీ కొంతమంది ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళు మెగా ఫ్యామిలీలో స్పర్ధలు తేవడానికి ఏదో రకంగా కృషి చేస్తుంటారు. అటువంటి దుర్మార్గులు ఉన్నారు. ఇప్పుడు నేనేం చెప్తానంటే అల్లు అర్జున్ గంగోత్రి సినిమాలో చిరంజీవి మేనల్లుడిగానే రాఘవేంద్ర గారు తెలుగు ప్రజలకి పరిచయం చేశారు. ఇది వాస్తవం. అలాగే అల్లు అర్జున్ ఎవరంటే చిరంజీవి మేనల్లుడే అంటారు. మనం ఆ సినిమాలో చూసాం. ఆ సునీల్తో పాట పాడతాడు అల్లు అర్జున్, మొగల్తూరు మా మేనమామది మామది అని చెప్పి పాడతారు. అంటే మొగల్తూరు ఎందుకు మామ పేరు ఎందుకు వచ్చింది, మొగల్తూరు ఎందుకు వచ్చింది? Because of Chiranjeevi. Chiranjeevi వల్లనే ఆ సినిమా బాగా ఆడింది. సినిమా చూశారంటే మెగా అభిమానులే చూసి ఆదరించి అల్లు అర్జున్కి ఒక హీరోగా గుర్తింపు తీసుకువచ్చారు. ఇది సత్యం. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు, అల్లు అర్జున్కి చిరంజీవికి ఉన్న ఆ మెగా కుటుంబానికి ఉన్న బంధాన్ని చెడగొట్టాలని ఎప్పటి నుంచో కాసుకున్నారు. అవకాశం అల్లు అర్జున్ ఇచ్చాడా, ఇప్పుడు వాళ్ళ మామ ఇచ్చాడా చెప్పలేను. కానీ ఇప్పుడు మాత్రం జరుగుతుంది కరెక్టే. అల్లు అర్జున్ చేసుకుంటే అతని కర్మ అతను అనుభవిస్తాడు. అల్లు అర్జున్ మామ చేస్తే అతను అనుభవిస్తాడు. ఎందుకంటే ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించాలి, ఎవరు తీసిన గోతిలో వాళ్ళు పడాల్సిందేనండి. నేను అనేది ఏంటంటే అల్లు అర్జున్కి ఇప్పుడు ఏమైంది, పూర్వం ఏం చెప్పేవాడు ప్రతి సినిమా ఫంక్షన్ అప్పుడు కానీ ఏదైనా కానీ, నాకు మెగా అభిమానులే నా అభిమానులు, మెగా చిరంజీవి గారు పెట్టిన భిక్ష, చిరంజీవి గారు అడుగుజాడల్లో నడుస్తాను, వారే నాకు గురుదైవము, దైవం అని చెప్పి ఎన్నో మీటింగ్లు చెప్పాడు, ఎన్నో సినిమాల ఫంక్షన్లు చెప్పాడు. అటువంటి ఇప్పుడు చిరంజీవి గారి ప్రస్తావన రాదు, మెగా ఫ్యాన్స్ రారు. పైగా ఈ అల్లు అర్జును నంద్యాల వెళ్ళాడు, వైసీపీ ఎమ్మెల్యేకు సపోర్ట్ చేయడం కరెక్టా అని ప్రజలు అంటున్నారు. ముఖ్యంగా మెగా అభిమానులు అడుగుతున్నారు, ఏంటయ్యా అల్లు అర్జును, అందరం మొత్తం మెగా కుటుంబం అంతే కాదు, మెగా అభిమానులే కాదు, మెగా రక్త సంబంధం అంతా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ ఎందుకు చేసావని చెప్పి ఆ రోజున అడిగారు. అడిగిన మాట వాస్తవం. కానీ నంద్యాల వెళ్ళడం, వైసీపీ ఎమ్మెల్యే సపోర్ట్ చేయడం చేశాడు. ఏమైంది? అల్లు అర్జున్ రక్త సంబంధం, ఎందుకంటే రక్త సంబంధం ఎందుకంటున్నానంటే చిరంజీవి గారు ఎవరండి అల్లు అర్జున్కి సొంత మేనల్లుడు, మేనమామ తమ్ముడే పవన్ కళ్యాణ్ గారు. ఆ బంధం మర్చిపోయి స్నేహం స్నేహం చాలా గొప్పది. ఏదో సినిమాలో మన జంజీర్ సినిమాలో కూడా స్నేహ మేరా క్యా పాట ఉంది ఒకటి జంజీర్ సినిమా. అట్లాగా స్నేహమైన జీవితం, స్నేహమైన శాస్త్రం అని చెప్పి ఆ స్నేహాని కోసం పాపం వెళ్ళాడు, చేశాడు. ఏమైంది? స్నేహం గొప్పదని పోజు కొట్టి వెళ్ళాడు. ఏమైంది? ఏమీ కాలేదు, ఓడిపోయాడు. ఆ ఎమ్మెల్యే ఓడిపోయాడు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గెలిచారు. ఎందుకంటే చిరంజీవి గారి పేరు పెట్టుకు చెప్పే వ్యక్తి చిరంజీవి గారి పేరు లేకుండా వెళ్తున్నాడు. అది అతని ఇష్టం, అది మనం చేసేది. ఎందుకంటే ఎవరో వ్యక్తిత్వంకి మనం దూరలేము, చేయలేము. ఆ బుద్ధి వంకర బుద్ధి ఉంటే వంకరగా తయారవుతారు. ఎవరు కర్మ అంటారు సరా, కర్మానుసారే జరుగుతుంది అది. ఆ ప్రకారం అతను వెళ్తున్నాడు, మనం ఏం చేయలేము. కాకపోతే ఇప్పుడు కొత్తగా చిరంజీవి మెగా ఫ్యామిలీ వదిలేసి Allu family, Allu fans, Allu army అని ఊదరగొడుతున్నాడు. నేనంటే ఒక్కటి మాత్రం మొన్న చూశాను, మొన్న సుకుమారి భార్య సినిమాకి ఏదో ప్రమోట్ చేసిందని ఫ్యాన్స్ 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 అన్నాడు. అక్కడ బాగానే ఉంది. ఫ్యాన్స్ వల్లే నేను హీరో అయ్యాట. అంటే గంగోత్రి సినిమా ముందు నీ ఫ్యాన్స్ ఎవర్రా అల్లు అర్జును? గంగోత్రి సినిమా ముందు నీకు ఫ్యాన్స్ ఎవరు? అంటే అప్పటికే నీకు ఫ్యాన్స్ ఉండి గంగోత్రి సినిమా యాక్ట్ చేయమని చెప్పారు నీకు? అందుకే నేను గంగోత్రి సినిమా హీరోగా అయ్యావు. ఎందుకు నాయన పిచ్చి డైలాగులు? అంత నాకు ఎవరిష్టమైతే అక్కడికి వస్తాను, వాళ్ళ కోసం ఏమేం చేస్తాను, చేసుకో, తప్పులేదు. నీకు ఎవరిష్టమో అది చేసుకో, ఏమి ఇబ్బంది లేదు. కానీ ఒక్కటి మాత్రం తెలుసుకో అల్లు అర్జున్, నువ్వు చేసే పని తప్పు అని నేను ఖచ్చితంగా ఖండితంగా చెప్పగలను. ఎందుకంటే నువ్వు చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఎదురెళ్తున్నావు నువ్వు. ఎందుకంటే మెగా అభిమానులు సామాన్యులు కాదు, తెలుసుకో. అందులో పవన్ కళ్యాణ్ గారికి ఉన్న అభిమానం, ఆ యొక్క ఏమంటారు మిరకల్స్, ఒక కరుడు కట్టిన యోధులు అంటే వాళ్ళు ఏమైనా సాధించగలరు. దానికి నువ్వు గ్రహించాలి. నువ్వు ఎందుకని చెప్తున్నా అంటే, నువ్వు చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు పులి లాంటి వాళ్ళు. వారిని చూసి, అంటే పవన్ కళ్యాణ్ చిరంజీవి గారిని చూసి నువ్వు వాతలు పెట్టుకుంటే, నక్కలాగా వాతలు పెట్టుకుంటే వాతలు మిగులుతాయి కానీ పులివి ఎన్నడూ కాలేవని నేను చెప్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఇమేజ్ నీకు తెలియదు, తెలుసుకో. ఫస్ట్ ఫస్ట్ ఇంద్ర సినిమా విజయవాడలో సుమారు 15 ఎకరాల్లో 10 లక్షల పైన జనం వచ్చారు. ఆ జనంలో చిరంజీవి గారు చెప్పారు, మాట్లాడుతూ ఆయన ఉపన్యాసంలో మాట్లాడుతూ, ఈ మీటింగ్కి పవన్ కళ్యాణ్ కూడా వస్తే బాగుంటుంది, పవన్ కళ్యాణ్ వస్తే బాగుంటుంది అని అన్నాడు. అంతే, విపరీతమైన వాయిస్, శబ్దం, ఆ లక్షలాది మంది ఒక నిమిషం చిరంజీవి గారు మాట్లాడలేకపోయారు. ఇది వింటే పవన్ కళ్యాణ్ చాలా సంతోషిస్తాడు, ఇది నేను చెప్తాను పవన్ కళ్యాణ్ కానీ చెప్పాడు. అది ఫస్ట్ది. రెండోది, రాజమౌళి గారు ఏదో ఇంటర్వ్యూలో చెప్తూ, సుకుమారు జగడం సినిమాలో ఒక సీన్ ఉంటుంది, ఆ సీన్లో ఒక్కొక్కరు వెనక్కి వెళ్ళిపోతుంటారు, రామ్ ముందుకు వస్తుంటాడు. ఆ సీన్ కనుక పవన్ కళ్యాణ్ గారికి పడితే చాలా బాగుంటుంది. సుకుమార్ గారు చాలా తెలివైన డైరెక్టర్, మంచి డైరెక్టరు, గొప్ప డైరెక్టర్ అని చెప్పి ఇక్కడ ఇమేజ్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక క్యారెక్టరు, ఒక్కొక్క అడుగు విలన్ దగ్గరికి వెళ్తుంటే ఆ యొక్క అంటే ఆ గూస్ బంప్స్ వస్తాయన్నమాట పవన్ కళ్యాణ్ గారి యొక్క క్యారెక్టరైజేషన్లో. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఇది రాజమౌళి అంటే మీరు అనుకుంటే సామాన్య కదా, ఆయన ఆస్కార్ అవార్డు వాడికి వెళ్ళాడు, తెలుగు సినిమాని ప్రపంచానికి తెలియజేశాడు. నేను చెప్తున్నా అంత గొప్పవాడు రాజమౌళి. ఆ రాజమౌళి కన్నా తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారు బాహుబలి 2కి ఇంటర్వెల్ బ్యాంగ్ ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనుకుంటుంటే, తిరుపతిలో బాహుబలి 1 ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగింది తిరుపతిలో గ్రౌండ్లో. జరిగినప్పుడు అడవిశేషు స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడుతూ, నేను పంజా సినిమా ద్వారా వచ్చాను అంతే, పంజా సినిమా అని అంతే. పంజా అనగానే ఆ జనం ఓ వెల్వెత్తు ఓవేషన్ వచ్చేసింది పవన్ కళ్యాణ్ గారి పేరు. ఆయన పవన్ కళ్యాణ్ కూడా లేదు, పంజా అన్నాడు అంతే. ఎందుకు చెప్తున్నా అంటే అంత గొప్ప ప్రజల్లో ఉంది, ఆ యూత్లో ఉంది. ఆయన ఓవేషన్ విని ఆ యొక్క సందర్భం గుర్తుపెట్టుకుని బాహుబలి 2 ఇంటర్వెల్ బ్యాంక్గా అదే సీన్, అంటే ఒక వ్యక్తి యొక్క పేరు చెప్తే ఎలా వస్తుందో, ప్రజల్లో ఎంత ఉత్సాహం వస్తుందో అది చూపించాడు ఆయన బాహుబలి 2లో. ఎందుకు చెప్తున్నా, ఎందుకు చెప్తున్నా అంటే పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం. పవన్ కళ్యాణ్ గారు 2019లో చంద్రబాబు నాయుడు గారు ఓడించారు. 2024లో జగన్మోహన్ రెడ్డి ఓడించారు. దీనికి కారణం పవన్ కళ్యాణ్ గారి యొక్క వీర అభిమానులు, పవన్ కళ్యాణ్ యొక్క జన సైనికులు, వీరమహిళలు. తెలుసుకో అల్లు అర్జున్, తెలుసుకోవాలి నువ్వు. నువ్వు అనుకుంటున్నావేమో పుష్ప ఒకటి హిట్ అయిపోయింది, నేను చాలా గట్టిగా ఉన్నాను, స్ట్రాంగ్గా ఉన్నాను అనుకుంటున్నావు. అసలు విషయం ఇప్పుడు మీ మామగారు వల్ల ఈ వీడియో చేస్తున్నాను. ఆ చంద్రశేఖర్ రెడ్డి గారికి మరి ఆయనకి ఏమైనా బుర్ర ఉందో లేదో తెలియదు నాకు. ఆయన ఉన్నోడు ఉండకుండా పవన్ కళ్యాణ్ గారు కర్ణాటక వెళ్ళాడు మాట్లాడుతూ పుష్ప సినిమా గురించి మాట్లాడాడు, స్మగ్లింగ్ అన్నాడు, మా అల్లుడు గారు స్మగ్లింగ్ చేయలేదు అని మాట్లాడుతున్నాడు. అసలు అరే చంద్రశేఖర్ రెడ్డి, పవన్ కళ్యాణ్ గారు మాటలు మాట్లాడింది నువ్వు మాట్లాడుతుంది ఏంట్రా చంద్రశేఖర్ రెడ్డి? పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? 40 సంవత్సరాల క్రితం ఆ కన్నడం కవిత ఉంది, అడవిని రక్షించే కవిత, కవి గురించి చెప్తూ మాట్లాడుతూ కవి కన్నడం యొక్క భాష బాగుంది, నేను కూడా ఇంకా ముందు కన్నడం నేర్చుకునే నేను కన్నడం మాట్లాడతాను, అంత బాగుంది. ఎందుకంటే ఆయనకి పర్యావరణ పరిరక్షణ, అడవుల రక్షణ అంటే చాలా ఇష్టం. ఆయన రాసిన కవిత అంత బాగా నచ్చింది ఆయనకి. కనుక నేను కన్నడం నేర్చుకుంటాను, ఆ యొక్క అడవులు రక్షించే విధానంలో ఆ బాగా రాసి కవి రాస్తూ అప్పుడు గంధర్వగుడి ఒక సినిమా ఉంది, అందులో కన్నడ కంఠీరవ రాజ్కుమార్ గారు నటించారు. అందులో 40 సంవత్సరాల క్రితం అడవిని ఎలా కాపాడాలి, స్మగ్లింగ్ జరగకుండా, అడవులు నరకకుండా అడవులను ఎలా కాపాడాలో అప్పుడు సినిమాలు అటువంటి సినిమాలు వచ్చేవి. ఇప్పుడు అడవులు నరికి స్మగ్లింగ్ చేసేవాళ్ళు హీరోయిజంగా ఇప్పుడు సినిమాలు వస్తున్నాయి అన్నాడు. అంతేగాని అక్కడ అల్లు అర్జున్ ఇప్పుడు సినిమాలు వస్తున్నాయి రావట్లేదా? పూర్వం సినిమాలో అడవి రాముడు సినిమా తెలుగులో వచ్చింది, అది ఎట్లా ఉంది? అది అడవిని కాపాడే పాత్ర వేసాడు ఎన్టీ రామారావు వేశాడు. అప్పుడు అది సూపర్ డూపర్ హిట్ అయింది. ఇప్పుడు కూడా పుష్ప హిట్ అయింది, కానీ క్యారెక్టరైజేషన్లో తేడా ఉంది. అదే ఆయన చెప్తున్నాడు. సినిమా తప్పు అని అంటలేదు, చూసిన పబ్లిక్ జనం తప్పు అంటలేదు, కానీ చూసే విధానంలో మార్పు ఉంది, అది కరెక్ట్ కాదు. అడవులను రక్షించేవాడు హీరో, అడవులను భక్షించేవాడు హీరో కాదని చెప్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఉద్దేశం అది. ఈయన పెద్ద పుడింగిలాగా వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు వెనక్కి తీసుకోవాలట. ఇది ప్లస్ ఎన్డీఏ వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి వ్యతిరేకంగా ఉంది ఈ డైలాగ్ అని మాట్లాడుతున్నాడు. ఒకరు గుర్తుంచుకో చంద్రశేఖర్ రెడ్డి, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా సరే గుర్తుంచుకొని ఒక మాట అన్నాడంటే ఒకటి 100 సార్లు ఆలోచించి మాట్లాడతాడు. ఆ మాట అంటే వెనక్కి తీసుకోడు, అది దానికి కట్టుబడి ఉంటాడు, దానికోసం ఏమైనా ఎక్కడికైనా వెళ్తాడు. అది తెలుసుకో చంద్రశేఖర్ రెడ్డి. ఆయన తప్పు మాట్లాడలేదు. ఇప్పుడు సినిమా విధానం అట్లా ఉంది. కానీ ఒక్కటి మాత్రం నిజం, నేను అనడం కాదు, మన అల్లు అర్జున్కి నేషనల్ హీరో వచ్చినప్పుడు నేను మాట్లాడా, సపోర్ట్గా మాట్లాడా. చాలామంది వ్యతిరేకంగా చేశారు. అల్లు అర్జున్కి పుష్ప సినిమా ఏంటి, స్మగ్లింగ్ చేసేవాడికి నేషనల్ అవార్డు ఏంటి, ఎగతా నేను చెప్పా. అది సినిమా, సినిమాలో పుష్ప అనే క్యారెక్టర్, అది ఆ క్యారెక్టర్లో అతను జీవించాడు. జీవించడం వల్ల అల్లు అర్జున్కి నేషనల్ అవార్డు వచ్చింది. అంతవరకే మనం చూడాలి కానీ అనవసరంగా సినిమా క్యారెక్టరు ఇతను స్మగ్లింగ్ చేస్తున్నాడు అది కాదు కావాల్సింది. సినిమాని సినిమాగానే చూడాలి అని నేను సపోర్ట్గా చేసి అల్లు అర్జున్కి. కానీ నేను ఎందుకు సపోర్ట్గా మాట్లాడాను? నా చిరంజీవి గారి మేనల్లుడు కనుక నేను మాట్లాడాను, నా పవన్ కళ్యాణ్ గారికి మేనల్లుడు కనుక నేను మాట్లాడాను. కానీ ఈ రోజున మరి ఆ బంధం అంతా వద్దనుకుని నువ్వు మీ మామ వెళ్తున్నారు, వెళ్ళండి, తప్పేం లేదు. ఇప్పుడు వచ్చే నష్టమే లేదు. ఒక్కటి మాత్రం తెలుసుకో అల్లు అర్జున్, నేను చెప్పేది ఏంటంటే సీరియస్గా చెప్తున్నావు, నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానుల సంఖ్యని, ఆ యొక్క అభిమానాన్ని, ఆయన యొక్క పనిచేసే విధానాన్ని తప్పుగా అంచనా వేసుకున్నావు. ఒక్కటి గుర్తుంచుకో, పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు ఎదురెళ్ళ మాకు. చిరంజీవి గారి కోసం అయితే వెళ్తా ఏమనుకోరు, కానీ పవన్ కళ్యాణ్ ఎదురెళ్తే మాత్రం దెబ్బతింటామని చెప్తున్నాను నేను. ఎందుకంటే అక్కడ కుటుంబ ఫ్యామిలీలో పెరిగావు, ఒక స్థాయికి వచ్చావు, నేషనల్ అవార్డు తీసుకున్నావు, దాన్ని నిలబెట్టుకో. తగ్గిపోయి పడిపోయావు అనుకో, నీకే అపవాదు వస్తుంది, మీ తండ్రి అరవింద్ గారికి అపవాదు వస్తుంది, మీ తాత అల్లు రామలింగయ్య గారికి కూడా అపవాదు వస్తుంది. తెలుసుకో. అట్లా ఆటోమేటిక్గా చిరంజీవి గారు మేనల్లుడు అంటారు, అప్పుడు అంటారు చిరంజీవి గారు మేనల్లుడు. నేను చెప్పేది ఎందుకు చెప్తున్నా అంటే, నువ్వు వాపును చూసి బలుపు అనుకుంటున్నావు అల్లు అర్జున్. ఒక్కటే పుష్ప సినిమా హిట్ అయిపోయింది, అల వైకుంఠపురం హిట్ అయిపోయిందని నువ్వు చాలా ఎక్కువ కళ్ళు పైకెక్కినాయేమో, కళ్ళు దించుకో. ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు అటు మెగా కుటుంబంతో కూడా సినిమాలు తీస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీస్తున్నారు, భవదీయుడు భగత్ సింగ్. ఇప్పుడు నీ పుష్ప 2 వస్తుంది. పుష్ప 2ని నేను ఖచ్చితంగా చెప్పగలను, 100% పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, మెగా అభిమానులు కావచ్చు, ఎవ్వరూ చూడరు. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే నీకు నచ్చకపోవచ్చు, కానీ ఇది వాస్తవం, జరగబోయేది ఇదే. ఎందుకంటే వాళ్ళ మనసులు అంత గాయపడ్డాయి. దానికి కారణం నీ ప్రవర్తన కావచ్చు. నీ ప్రవర్తనని కొంతమంది కావాలని సోషల్ మీడియాలో రెచ్చగొట్టి చూపించి చూపించి అది చూసిన తర్వాత కొంతమంది అభిమానులు మారారు. కనుక అది ఏ రకంగా నువ్వే కారకుడు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. నువ్వు వాపును చూసి బలుపు అనుకుంటే దెబ్బతింటావు అల్లు అర్జున్. పుష్ప 2తో నీకు శృంగభంగం తప్పదు, శృంగభంగం మొదలవుతుంది. ఇది సత్యం. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలారా, మీరు ఈ విషయంలో మేము చేసేదేం లేదు. అవసరమైతే మీకు దీనికి డబుల్ ఇస్తాం. బహుదరి భగత్ సింగ్కి మీకు టికెట్ కొని మీకు డబుల్ కొని ఇస్తాం. మీ సినిమాకి మీకు ఆ సినిమా ద్వారా మీకు నష్టం భర్తీ చేస్తామని తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే, ఎంత చెప్పింది ఎందుకంటే, మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు. మనిషికి గర్వం ఉండాలి, తలకెక్కే గర్వం ఉండకూడదు. ఇది యొక్క అర్థం. అల్లు అర్జున్కి కళ్ళు పైకెక్కిని, గర్వం పైకి వెళ్ళింది. దాన్ని ఎవరు కర్మ అనుభవించ ఎవరు చూసారా? ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించక ఎప్పుడైనా తప్పదన్నా అని అన్నట్టు ఖచ్చితంగా అల్లు అర్జును ఖచ్చితంగా అనుభవిస్తాడు. నేను చెప్పేది ఒకటే, పవన్ కళ్యాణ్ గారు కానీ నేను కానీ ఎప్పుడు కోరేది ఒకటే, సర్వే జన సుఖినో భవంతు, అందరూ ఆనందంగా ఉండాలి. బట్ ఇది మాత్రం నష్టం మాత్రం పూడ్చలేనిది అల్లు అర్జున్ విషయంలో. జై జనసేన, జై హింద్.